Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఈరోజు పత్రికాముఖంగా వచ్చినటువంటి తాజా అప్డేట్స్ అయితే తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, చాలా ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అలాగే గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం ఈరోజు పత్రికల్లో రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, అదేవిధంగా లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కూడా ఈరోజు పత్రికల్లో వచ్చాయి. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ రావడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించే S I constable, forest beat officer, gramapalana officer ఉద్యోగాల రాత పరీక్షకు ఉపయోగపడేటటువంటి most important current affairs updates కూడా రావడం జరిగింది. వాటన్నిటి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ప్రతి ఒక్కరి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందుగా ఫ్రెండ్స్, తెలంగాణ నిరుద్యోగుల కోసం forest beat officer, S I constable, gramapalana officer ఉద్యోగాలు, అలాగే ఆర్ఆర్బి గ్రూప్ డి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏ ఫుల్ కోర్స్ అయినా సరే తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతోంది. హైదరాబాద్లోని ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. ఈ కోర్సుల్లో వీడియో క్లాసెస్ ఉంటాయి, మీరు ప్రాక్టీస్ చేయడానికి టెస్టులు ఉంటాయి, మీరు ప్రిపేర్ అవ్వడానికి పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఉంటాయి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్పై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకొని బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్స్ని బై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ని మొదటగా తెలుసుకున్నాం. ఆ తర్వాత కరెంట్ అఫైర్స్ గురించి అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే కరెంట్ అఫైర్స్ ఈరోజు పత్రికాముఖంగా వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ అన్నీ కూడా నేను మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో కూడా షేర్ చేశాను. అక్కడి నుంచి కూడా మీరు చదువుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. WhatsApp group, Telegram group links అయితే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఇంకా ఈ గ్రూప్లో జాయిన్ కానటువంటి అభ్యర్థులు ఉంటే వెంటనే జాయిన్ అవ్వండి. ప్రతిరోజు వచ్చే job updates, current affairs updates అన్నీ కూడా వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇక జాబ్స్కి సంబంధించి ఈరోజు వచ్చినటువంటి న్యూస్ చూసుకుంటే జా ఇక్కడ ఎన్ని కుట్రలు చేసినా జాబ్స్ భర్తీ అనేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి సమాచారం అయితే రావడం జరిగిందండి. వివరాలు చూసుకుంటే నిరాఘాటంగా నియామకాలు, ఎన్ని అవాంతరాలు వచ్చినా ఆగవు, గ్రూప్ వన్ సహా ఏది ఆపం, అడ్డంకులను అధిగమిస్తాం, ఏడాదిన్నరలో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చాం, నీటిపారుదల శాఖలో పదకొండు వందల ఎనభై ఆరు పోస్టుల భర్తీ, ఇంజనీర్లు విచక్షణతో పనిచేయాలి, రాజకీయ నాయకుల మాటలు వినొద్దు, కొత్తగా ఎంపికైనటువంటి ఇంజనీర్లకు సీఎం రేవంత్ హితవు, నియామక నియామక పత్రాలు అందజేత అనేసి ఇక్కడ ఇక్కడ ముఖ్యాంశాలు అయితే రావడం జరిగిందనమాట. అలాగే సీఎం గారు గ్రూప్స్ ఉద్యోగాలకు సంబంధించి కూడా కొంత ముఖ్యమైన సమాచారం అయితే చెప్పారండి. Group one, group two, group three ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఆ డీటెయిల్స్ కూడా ఒకసారి చూద్దాం. గ్రూప్ వన్ సమస్యను అధిగమిస్తాం. గ్రూప్ వన్ నియామకాలపై కొందరు రాజకీయ నాయకుల ప్రేరణతో కోర్టుకు వెళ్లడం దురదృష్టకరమని సీఎం అన్నారు. ఐదు వందల అరవై మూడు మంది గ్రూప్ వన్ ఉద్యోగులకు ఈరోజు నియామక పత్రాలు ఇవ్వాల్సి ఉంది. కానీ కొంతమంది రాజకీయ ప్రేరేపితమైనటువంటి పిటిషన్లు హైకోర్టులో వేసి ఉద్యోగ నియామకాలను అడ్డుకుంటున్నారు. రెండు వేల పదకొండులో ఉమ్మడి రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి నియామకాలు చేపడితే ఆ తర్వాత పదహైదేండ్లు గ్రూప్ వన్ ఉద్యోగాలు భర్తీ చేయలేదు. మేము వచ్చిన తర్వాత పకడ్బందీగా ఐదు వందల అరవై మూడు మంది గ్రూప్ వన్ ఆఫీసర్లను ఇవ్వడానికి ప్రక్రియ మొత్తం పూర్తయింది. కేవలం ఒక ఇన్ఎలిజిబుల్ పర్సన్ పోయి ఈరోజు అక్కడ కోర్టులో స్టే తెచ్చుకొని ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ ఉద్యోగాలను అడ్డుకుంటున్నారు. దీని వెనకాల రాజకీయ పార్టీలు, నాయకులు ఎవరున్నారో మాకు తెలుసు. తొందరలోనే ఆ సమస్యను కూడా అధిగమించి గ్రూప్ వన్తో పాటు గ్రూప్ వన్తో పాటు group two, group three, group four అన్ని నియామకాలను పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేశారనేసి ఇక్కడ ముఖ్యమైన సమాచారం అయితే రావడం జరిగిందనమాట. త్వరలోనే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఉద్యోగాలను కూడా భర్తీ చేయనున్నట్లు ఆయన తెలిపారు. అలాగే గ్రూప్ వన్ సంబంధించినటువంటి సమస్యను కూడా పూర్తిగా క్లియర్ చేసుకునేసి ఆ ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లు కూడా సీఎం గారు అయితే చెప్పడం జరిగిందండి. ఇవి గ్రూప్స్ ఉద్యోగాలకు సంబంధించి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అలాగే ఫ్రెండ్స్, గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ అయితే చూద్దాము. ఈ నెల ఇరవై ఐదవ తారీఖున విఆర్ఓ విఆర్ఏలకు జీపీఓ పోస్టుల విఆర్ఓ విఆర్ఏలకు పరీక్షను అయితే నిర్వహిస్తారండి. గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి పూర్వపు విఆర్ఓ విఆర్ఏ అభ్యర్థులకు నియామక పరీక్షను అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇరవై ఐదవ తారీఖున కలెక్టర్ల ఆధ్వర్యంలోనే పరీక్షను అయితే నిర్వహించనున్నారన్నమాట. గతంలో టీజీపీఎస్సీ ద్వారా ఈ పరీక్షలు నిర్వహించనున్నట్లు సమాచారం అయితే వచ్చింది. కానీ టీజీపీఎస్సీ వివిధ పరీక్షల నిర్వహణలో బిజీగా ఉండడంతో ఆ బాధ్యతలు కలెక్టర్ల ద్వారానే ఈ నియామక పరీక్షలను అయితే నిర్వహిస్తున్నటువంటి సమాచారం అయితే ఉంది. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రా రెవెన్యూ గ్రామానికి ఒక జీపీఓ గ్రామ పాలన ఆఫీసర్ ఉండేలా చర్యలు తీసుకుంటున్నది. అందులో భాగంగా ఇప్పటికే పూర్వపు విఆర్ఓ విఆర్ఏల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. వారందరికీ స్క్రీనింగ్ టెస్ట్ పెట్టేందుకు సమాయత్తమవుతున్నారు. ఈ నెల ఇరవై ఐదున పరీక్ష పెట్టనున్నారు. ఇప్పటికే ప్రతి జిల్లాలోనూ పరీక్షా కేంద్రాన్ని ఎంపిక చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు అందాయి అనేసి ఇక్కడ ముఖ్యమైన సమాచారం అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ నెలాఖరుకల్లా జీపీఓల ఎంపిక ప్రక్రియ పూర్తి అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. నెలాఖరులోగానే జీపీఓల ఎంపిక ప్రక్రియ పూర్తి అయ్యే అవకాశం ఉంది అనేసి ఇచ్చారు. అంటే ఈ గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలను భర్తీ చేసిన తర్వాత ఆ తర్వాత ఎన్ని ఖాళీలు అయితే ఏర్పడతాయో ఆ ఖాళీలని భర్తీకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారండి గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి. బహుశా జూన్లో కానీ జూలైలో కానీ గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంటుంది. ఏదైనా డిగ్రీ విద్యార్హత కలిగినటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తారు. ఫ్రెండ్స్, మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కూడా గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి కోర్స్ తీసుకునేసి ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. అతి తక్కువ ధరకే ఫుల్ కోర్స్ అందించడం జరుగుతుంది. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అయితే ఉంటాయన్నమాట. నూతన అంశాలను కూడా ఆ కోర్సులో చేర్చడం అయితే జరుగుతుంది. నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత సిలబస్లో ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే కనుక ఆ మార్పుల చేర్పులకు అనుగుణంగానే మళ్ళీ సిలబస్లో కూడా ఈ కోర్సులో కూడా చేంజింగ్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. నెక్స్ట్ మరొక పత్రికలో కూడా ఈ గ్రామపాలన ఆఫీసర్ పరీక్షకు సంబంధించినటువంటి సమాచారం అయితే ఉంది. సేమ్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో వర్సిటీల్లో ఖాళీల భర్తీపై ఫోకస్ అనేసి ప్రముఖ హెడ్లైన్స్తో ఒక న్యూస్ అయితే వచ్చిందండి. ఉద్యాన, పశువైద్య, వ్యవసాయ వర్సిటీల నుంచి ప్రభుత్వం వివరాల సేకరణ. ముందుగా అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకాల కోసం క్యాట్ టెస్ట్. మూడు వర్సిటీల పరిధిలో ఏడు వందల పద్దెనిమిది పోస్టులు ఖాళీలు ఉన్నట్లు ఇక్కడ సమాచారం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ, ఉద్యాన, పశువైద్య వర్సిటీల్లోని అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీకి చర్యలు వేగవంతం చేసినట్లు తెలుస్తోంది. ఆయా విశ్వవిద్యాలయాల నుంచి ఖాళీలు, ప్రస్తుతం అనుసరిస్తున్న నియామక విధానం, ఇతరత్ర అంశాలపై సమాచారం ఇప్పటికే తెప్పించుకొని భర్తీ ప్రక్రియకు ప్లాన్ చేస్తోంది అనేసి ఇచ్చారు. మూడు వర్సిటీల పరిధిలో ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లకు సంబంధించి ఏడు వందల పద్దెనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నాయనేసి ఇక్కడ సమాచారం అయితే ఉందన్నమాట. ఇక్కడ మూడు వర్సిటీలకు సంబంధించినటువంటి ఖాళీల వివరాలన్నీ ఇచ్చారండి. వ్యవసాయ వ్యవసాయ యూనివర్సిటీలో, అదేవిధంగా ఉద్యాన, పశువైద్య ఈ విభాగాల్లో ఉన్నటువంటి ఖాళీల వివరాలన్నీ ఇచ్చారు. ఈ ఇమేజ్ని నేను మన టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేస్తాను. ఎవరైతే ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకి ప్రిపేర్ అవుతున్నారో అభ్యర్థులు వచ్చేసి ఒకసారి డౌన్లోడ్ చేసుకునేసి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి వేకెన్సీస్ డీటెయిల్స్. నెక్స్ట్ చూసుకుంటే కనుక సర్వేయర్లు వస్తున్నారు. లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకంతో స్పీడప్ కానున్న భూ సర్వే అనేసి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఫ్రెండ్స్, లైసెన్స్డ్ సర్వేయర్లకు సంబంధించి నియామకాలకు సంబంధించి దరఖాస్తు ప్రక్రియ అయితే కొనసాగుతోంది. ఈ నెల పదిహేడవ తారీఖు వరకు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే మరొక రెండు రోజులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని నిరుద్యోగ యువత దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఇంటర్మీడియట్లో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ ఉండి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు ఈ లైసెన్స్డ్ సర్వేయర్లకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ అయితే చూద్దామండి. Most important current affairs updates అయితే వచ్చాయన్నమాట. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ గవాయ్ ప్రమాణం అనేసి ఇచ్చారు. ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ గారు బుధవారం ప్రమాణం చేశారు. రాష్ట్రపతి రాష్ట్రపతి భవన్లోని గణతంత్ర మండపంలో జరిగినటువంటి కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఆయనతో హిందీలో ప్రమాణం చేయించడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న ఏ పద్ధతిలో అడగచ్చు అంటే భారత యాభై రెండవ లేదంటే ఫ్రెండ్స్ సుప్రీంకోర్టు యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు ఎంపికయ్యారు అంటే కన్నా జస్టిస్ గవాయ్. ఈయననే జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ అనేసి కూడా పిలుస్తారనమాట. పూర్తి పేరంటే జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్. ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట రాబోయే పోటీ పరీక్షల్లో. నెక్స్ట్ అలాగే యూపీఎస్సీ చైర్మన్గా అజయ్ కుమార్ గారు నియమితులు కావడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్ సివిల్స్ పరీక్షలు నిర్వహించేటటువంటి యూపీఎస్సీ చైర్మన్గా అజయ్ కుమార్ గారు అయితే నియమితులయ్యారు. ఇది కూడా ఇంపార్టెంట్ బిట్ అనమాట. Union Public Service Commission U P S C చైర్మన్గా రక్షణ శాఖ మాజీ కార్యదర్శి అజయ్ కుమార్ నియమితులయ్యారు. ఆయన నియామకానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం తెలిపినట్లు కేంద్ర సిబ్బంది కేంద్ర సిబ్బంది శాఖ ఒక ప్రకటనలో వెల్లడించింది. ఇప్పటిదాకా యూపీఎస్సీ చైర్మన్గా ఉన్నటువంటి ప్రీతి సుధాన్ పదవీకాలం ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీతో ముగిసింది. దీంతో అజయ్ కుమార్ నియామకాన్ని చేపట్టారు. ఈయన పంతొమ్మిది వందల ఎనభై ఐదు బ్యాచ్ కేరళ క్యాడర్కి చెందినటువంటి ఐఏఎస్ అధికారి అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట, ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. యూపీఎస్సీ చైర్మన్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారంటే కన్నా అజయ్ కుమార్ అనేసి మీరు ఆన్సర్ ఇవ్వాల్సిందైతే ఉంటుంది. ఫ్రెండ్స్ ఈ కరెంట్ అఫైర్స్ ఈ ఇమేజెస్ అన్నింటిని కూడా నేను మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేయడం అయితే జరుగుతుంది. అక్కడి నుంచి కూడా మీరు చదువుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది, నోట్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్ కెనడా విదేశాంగ మంత్రిగా అనితా ఆనంద్ భగవద్గీత భగవద్గీత సాక్షిగా ప్రమాణ స్వీకారం అనేసి మరొక న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. ఇటీవల భగవద్గీత సాక్షిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి కెనడా విదేశాంగ మంత్రి ఎవరు అనేసి క్వశ్చన్ అడగచ్చు అనమాట. ఇటీవల భగవద్గీత సాక్షిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి కెనడా విదేశాంగ మంత్రి ఎవరు అంటే కన్నా అనితా ఆనంద్ అనేసి ఆన్సర్ ఇవ్వాల్సిందైతే ఉంటుందన్నమాట. ఈ ఇమేజ్ను కూడా నేను మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేస్తాను, అక్కడి నుంచి మీరు చదువుకోవచ్చు. ఇక ఇటీవల కెనడా ప్రధానిగా ఎంపికైనటువంటి వ్యక్తి ఎవరంటే కన్నా మార్క్ కార్నీ. ఫ్రెండ్స్ ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. భారత్ మూలాలు ఉన్నటువంటి అనితా ఆనంద్, మనిందర్ సిద్ధులకు కెనడా ప్రధాని మార్క్ కార్నీ తన మంత్రివర్గంలో కీలక పదవులు ఇచ్చారనమాట. వీరు భారత మూలాలకు చెందినటువంటి వారండి. ఎవరు విదేశాంగ మంత్రిగా ఎంపికైనటువంటి అనితా ఆనంద్ గారు. అలాగే మనీందర్ సిద్ధులు కూడా భారత మూలాలు కలిగినటువంటి మనీందర్ సిద్ధు కూడా ఆయన మంత్రివర్గంలో చోటునివ్వడం అయితే జరిగిందనమాట. ఇది కూడా మీరు చదువుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్ ఇంకా most important current affairs bit ఇంకొకటి కూడా వచ్చిందనమాట. నీరజ్కు లెఫ్టినెంట్ కర్నల్ హోదా అనేసి ఇచ్చారనమాట. ఫ్రెండ్స్ ఈయన జావెలిన్ త్రోయర్ అనమాట, ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈయన చాలా పథకాలు అయితే సాధించడం అయితే జరిగింది. ఒలింపిక్స్లో స్వర్ణ పథకం సాధించాడు, అలాగే రజత పథకం సాధించడం అయితే కూడా జరిగిందనమాట. నీరజ్కు లెఫ్టినెంట్ కర్నల్ హోదా అయితే ఇవ్వడం జరిగింది నీరజ్ చోప్రాకి అనమాట. ఇటీవల లెఫ్టినెంట్ కర్నల్ హోదా పొందినటువంటి భారత జావెలిన్ త్రోయర్ ఎవరు అనేసి క్వశ్చన్ అడిగారు అనుకోండి, నీరజ్ చోప్రా అనేసి మీరు ఆన్సర్ ఇచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. Star javelin thrower Olympic champion Neeraj చోప్రాకు territorial ఆర్మీలో లెఫ్టినెంట్ కర్నల్గా గౌరవపూర్వక హోదాను ప్రదానం చేశారు. ఈ మేరకు రక్షణ మంత్రిత్వ శాఖ సైనిక వ్యవహారాల విభాగం నోటిఫికేషన్ జారీ చేసింది. నీరజ్ ఇప్పటివరకు సైన్యంలో సుబేదార్ మేజర్గా ఉన్నాడు. ఇరవై ఏడేళ్ల ఇరవై ఏడు సంవత్సరాల నీరజ్ రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో స్వర్ణ పతకం, రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో రజతం గెలుచుకున్నారు. రెండు వేల ఇరవై మూడు ప్రపంచ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో పసిడి పతకం సాధించాడు. రెండు వేల పదకొండులో భారత క్రికెటర్ మహేంద్ర సింగ్ ధోనికి లెఫ్టినెంట్ కర్నల్ హోదాను ప్రదానం చేసిన సంగతి తెలిసిందే అనేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆయన నీరజ్ చోప్రా పొందినటువంటి పతకాల వివరాలు కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. కాబట్టి మీరు ఈ ఇమేజ్ను కూడా డౌన్లోడ్ చేసుకునేసి చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. షార్ట్ నోట్స్ అయితే కనుక ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్రతిరోజు వచ్చే కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ అన్నింటినీ కూడా. ఓకేనా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే రిషితా రెడ్డికి స్వర్ణం. ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో రిషితా రెడ్డికి స్వర్ణ పతకం అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ఇక్కడ బిట్స్ ఏ విధంగా అడగచ్చు అంటే కనుక ఇటీవల నిర్వహించిన ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో స్వర్ణ పతకం పొందిన తెలంగాణ క్రీడాకారిణి ఎవరు? లేదంటే కనుక ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో ఇటీవల స్వర్ణ పతకం పొందిన టెన్నిస్ తెలంగాణ తెలంగాణ టెన్నిస్ క్రీడాకారిణి ఎవరు అనేసి క్వశ్చన్ అడగచ్చు అనమాట. ఆన్సర్ వచ్చేసి రిషితా రెడ్డి అనేసి మీరు ఆన్సర్ ఇవ్వాల్సిందైతే ఉండ ఉంటుందన్నమాట. ఇక్కడ పాట్నాలో జరుగుతున్నటువంటి ఖేలో ఇండియా యూత్ గేమ్స్ టెన్నిస్లో తెలంగాణ అమ్మాయి రిషితారెడ్డి స్వర్ణం గెలుచుకుంది. బుధవారం జరిగినటువంటి ఫైనల్లో ఆమె ఆరు ఒకటి, రెండు ఆరు, ఆరు మూడుతో ఐశ్వర్య జాదవ్పై విజయం సాధించింది. అంతకుముందు సెమీఫైనల్లో రిషిత హర్షినిపై హర్షిని ఓడించడం అయితే జరిగిందనమాట. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇక ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి క్రీడాకారిణి కాబట్టి రాబోయే పోటీ పరీక్షల్లో ప్రశ్న అడిగేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. అలాగే అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం ఫ్రెండ్స్, మే పదహైదవ తారీఖున అంతర్జాతీయ కుటుంబ దినోత్సవంగా జరుపుకుంటారనమాట. ఇది కూడా ఇంపార్టెంట్ బిట్ అనమాట, ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సినటువంటి బిట్. అలాగే ఈరోజు పత్రికాముఖంగా వచ్చేసి కేంద్ర ప్రభుత్వ గ్రామీణ ప్ర పట్టణాభివృద్ధి పథకాలకు సంబంధించి కొంత ముఖ్యమైన సమాచారం అయితే వచ్చిందండి. ఇండియన్ ఎకానమీ సబ్జెక్టుకు సంబంధించి ఈ ఇమేజ్ని నేను వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేస్తాను. పూర్తి సమాచారాన్ని చదువుకోండి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు పత్రికాముఖంగా రావడం జరిగింది. ఈ సమాచారాన్ని చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. పోటీ పరీక్షలకి ముఖ్యమైన సమాచారంగా చెప్పుకోవచ్చు. అలాగే బలూచిస్తాన్ ఇక స్వతంత్ర దేశం, పాక్ నుంచి స్వాతంత్రం ప్రకటించుకున్న బలూచ్ ప్రజలు అనేసి కూడా మరొక సమాచారం అయితే రావడం జరిగిందండి. భారత సహా ప్రపంచ దేశాలు గుర్తించాలని బలూచ్ నేత మీర్ యార్ విజ్ఞప్తి. త్వరలోనే కొత్త సర్కారును ఏర్పాటు చేస్తామని వెల్లడి. సోషల్ మీడియాలో ట్రెండింగ్లోకి బలూచిస్తాన్ ప్రకటన అనేసి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందనమాట. బలూచిస్తాన్ ఇక స్వతంత్ర దేశం అనేసి, పాక్లో అంతర్భాగమైనటువంటి బలూచిస్తాన్ ఇక స్వతంత్ర దేశంగా ఉండనున్నట్లు బలూచిస్తాన్కి సంబంధించినటువంటి ప్రజలు స్వాతంత్రం ప్రకటి ప్రకటించుకున్నటువంటి సమాచారం అయితే రావడం జరిగిందనమాట. రాబోయే రోజుల్లో ఎటువంటి పరిస్థితులు వస్తాయో వేచి చూడాలి. ఇక భారతీయ సమాజానికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం కూడా ఈరోజు పత్రికాముఖంగా రావడం జరిగింది. గ్రూప్ టూ పరీక్షలకి చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఈ ఇన్ఫర్మేషన్ కూడా టెలిగ్రామ్ గ్రూప్, వాట్సాప్ గ్రూప్ ద్వారా మీరు చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇవండి ఈరోజు పత్రికాముఖంగా వచ్చినటువంటి జాబ్ అప్డేట్స్ మరియు కరెంట్ అఫైర్స్ అప్డేట్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.